నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. రైతుల రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి ఘట్కేసర్ మండల పరిధిలోని రైతులకు తెలంగాణ ప్రభుత్వం నుండి రావాల్సిన రైతు రుణమాఫీ రాక ఉమ్మడి ఘట్కేసర్ మండల రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు మద్దతుగా అఖిలపక్షం నాయకులు, రైతులందరూ కలిసి స్థానిక మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ని, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిని కలిసి ప్రభుత్వంపై ఒత్తిడి చేసి రైతుల సమస్యలు వెంటనే తీర్చాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి రైతులు, అఖిలపక్ష నాయకులు, రైతులందరూ హాజరయ్యారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
M L A గారు ఎంపీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సీఎంను కలవాలని మా అభిప్రాయము, మా రైతుల అభిప్రాయము. ఆ మా మా అభిప్రాయం పరంగా మీరు ఏ డేట్ ఇస్తారో, ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఏ డేట్ ఇస్తే ఆ డేట్ నాడు మేము పాదయాత్ర చేస్తానికి రెడీ ఉన్నాం మేము మా రైతులు, అంతేగా.
అది ఘట్కేసర్కి ప్రారంభమైతే ఆయన టైం ఇవ్వాలి, ఇట్లా ఉంది పరిస్థితి అని మీరు ఒకసారి సీఎం ఆఫీస్కి సీఎం గారితో పర్సనల్ మాట్లాడండి.
పర్సనల్గా మాట్లాడితే అయిపోయినా, సీరియస్గా పర్సనల్గా పోతే మాట్లాడితే ఇక ఉత్తగా
పాదయాత్రకు పోదాము ఒకసారి.
ఈ అగ్రికల్చర్ కమిషనర్ రఘునందన్ సార్ సార్ దగ్గర మన ఫైల్ ఉంది సార్ అది.
మర్యాద మర్యాద ఏం చేస్తారు?
ఫోన్ మాట్లాడేటప్పుడు తీయకు.
కూడా పని
ఒక్క నిమిషం అర్జెంట్ జర, మాకు అపాయింట్మెంట్ అర్జెంట్. రైతులంతా వచ్చారు, ఒక యాభై మంది నూరు మంది వచ్చారు.
ఒక్క నిమిషం.
ఒక్కటే నిమిషం అర్జెంట్ అని చెప్పు. ఎంతమంది అయ్యానా ప్లీజ్ ఒక్కసారి అర్జెంట్. అలా స్పీకర్లో వినిపిస్తేందుకే ఫోన్ చేసిన నేను. నువ్వు పోయి చెప్పరమన్నా. మా ఘట్కేసర్ రైతులంతా వచ్చిరన్నా, ఒక వంద సహకార బ్యాంకులు ఒక వంద మంది. రేపు ఒకసారి టైం ఇయ్యన్నా, రేపన్నా ఎల్లుండన్నా. ఎల్లుండని ఇయ్యన్నా, ఒక్కసారి వస్తాం ప్లీజ్. ఎల్లుండి పదకొండు గంటలకు రావాలా అన్న? వస్తా. యాడికి రావాలన్నా నీ పిఎని అడిగి చెప్తా. వంద మంది వస్తామన్నా, జర చాయ్ తాగిపి అన్న ప్లీజ్ అన్న. అన్న సరే అన్న, thank you అన్న, thank you అన్న.
ఓకే ఓకే, మంచిదే.
జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.